ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఇట్లనేనా మాట్లాడేది? మేం చేసినట్టు మీరు చేసిర్రా అని ఏం చేయకున్నా సరే నోరేసుకొని ఎగబడాలి, అద్రగానం అద్రగానం మాట్లాడాలి. ఎవరన్నా చూస్తే నిజమే కావచ్చునుల్లా అని ముక్కు మీద ఏలేసుకోవాలి. అట్లా మాట్లాడుడు వేరే ఎవ్వలతోని కాదు, అచ్చంగా ఆళ్ళతోనే అవుతుంది. గీసారే ఉదాహరణ కావాలంటే మీరే చూడుర్రి.
గురుకులాల హాస్టళ్లల్లా పిల్లలు హాస్టల్ తిండి తిని కక్కుకుంటున్నారు కదా, దాని గురించి షేపాటి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సారు ఎవ్వలకు తెలియని జోలి చెప్పిండుల్లా. ముందుగా ఆ ముచ్చట చెప్పుకుందామా? సారు మాట్లాడిన మాటలు ఇందామా? సారు మాట్లాడినాక చెప్పుకుంటేనే మంచిగుంటది. ఇందాం పారి.
ప్రభుత్వ నిర్లక్ష్యమని నిరూపించడానికి గురుకులాల బాట, బీఆర్ఎస్ గురుకులాల బాట కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. ఎందుకు ఎంచుకున్నారో మరి అది ఎవరితో చేయిస్తున్నారో ఒక్కసారి ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాయకత్వంలో కార్యక్రమాన్ని చేస్తామంటున్నారు. నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గారికి ఒకటే ప్రశ్న వేస్తా ఉన్నాను, ఏ మొహం పెట్టుకొని గురుకులాలకు వెళ్తావని తెలియజేస్తా ఉన్నాను నీకు.
పిల్లలు హాస్టల్ల తిని వాంతులు విరేచనాలు చేసుకునుడంతా ఉత్తుతదే, కావాలనే పిల్లలు కక్కుకుంటున్నారని అబద్ధాలు ప్రచారం చేయనికే కారు పార్టీ ఇట్లా చేస్తున్నదట. అప్పట్లో గురుకులాలకు సెక్రటరీ లెక్క ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు కావాలనే పిల్లలను కక్కుకునేటట్టు చేసిండట. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఉన్నప్పుడు గురుకులాల హాస్టల్ దరిద్రంగా ఉండేటి అట. గురుకులాల పిల్లలు హాస్టళ్ల చదువు తిండి గురించి ఎన్నడూ పట్టించుకోలేదని కవ్వంపల్లి సారు అంటున్నాడు. నిజమే సారు, మీరన్నది నూటికి నూరు పాలు నిజం. అప్పట్లో ఎర్ర బస్సు సుతం ఎక్కని తండాల పిల్లగాండ్లను విమానం ఎక్కిచ్చి దేశ దేశాలు తిప్తాడా? బాధ్యత ఉన్నోళ్ళు ఎవరన్నా గట్ల చేస్తారా? ఎప్పుడు గుట్టలు చెట్లు మాత్రమే ఎక్కే గురుకులాలలో చదివే గరీబోళ్ళ పిల్లలను ఎవరెస్ట్ పర్వతం, రెనాకు పర్వతాలు ఎక్కిస్తాడా? అంతెందుకు సారు, ఇంటికాడ కోపిని బియ్యం తినే పిల్లలకు సన్న బియ్యంతోటి పురుగులు లేని బువ్వ రోజుకొక స్పెషల్ పెట్టిస్తాడా? గిదేమన్నా బాధ్యత ఉన్న ఆఫీసరు చేసే పనేనా? గట్ల చేస్తారా ఎవరన్నా? అన్నట్టు గిదే ముచ్చట గురించి మంత్రి కొండా సురేఖక్క ఇంకో మాట అన్నది. అప్పట్ల పిల్లగాళ్ళు హాస్టళ్ల బువ్వ తిని కక్కుకున్నారంటేనేమో పిల్లగాళ్ళు ఇంటికాడ అప్పాలు షేబిల్లలు బగ్గ తిని కక్కుకున్నారన్నట్టు మాట్లాడే కదా. ఇవాళ ఇంకో నిజం బయట పెట్టింది. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న పిల్లగాళ్ళు హాస్టల్ తిని తినంగానే కక్కుకోవాలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారుల మనుషులు కావాలనే పిల్లగాండ్లకు పురుగుల బువ్వ, ఖరాబైన కూరలు పెడుతున్నారట. చచ్చిపోయిన పిల్లలకు కారు పాటోళ్లే నష్టపరిహారం ఇయ్యాలనట.
అటువంటి విద్యార్థులను మీరు రాజకీయం చేయడం కంటే మరి మీ పార్టీ తరఫున మీరు ఏం ఆదుకున్నారు? మీరు వెళ్ళి ఏదైనా ఆదుకున్నారా?
మరి ఒక కోటి రూపాయలు మరి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇచ్చి రాకపోయారు ప్రేమున్న వాళ్ళైతే.
ఎలుకల మలమున్న బియ్యం, పురుగులు మెసులుతున్న బియ్యం కళ్ళ ముంగట కనపడుతుంటే సురేఖ మేడం కవ్వంపల్లి సారు గిట్లంటారేంది అని మీరు అనుమానంగా చూడకుర్రి. షెయి పార్టీ వచ్చినాక పురుగుల బువ్వల నీళ్ల షారు పోసి వాళ్ళు వాంతులు విరేచనాలు చేసుకుంటే వాళ్ళను సర్కారు దావకన్నా షరీక్ చేసి వాళ్ళ పానానికి ఏం అపాయం కాకుండా చూసుకుంటున్నారన్నట్టు. షెయి పార్టీ సర్కారు పెద్ద మనసును అర్థం చేసుకోకుండా కారు పార్టోళ్ళు సోషల్ మీడియాలో ఊకుకనే హాస్టల్ తిండి మంచిగా లేదని పిల్లలు కక్కుకుంటున్నారని ప్రచారం చేస్తున్నారు అని సారు మాటలకు మేడం మాటలకు అర్థం అన్నట్టు.